శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ ಬಹಿರದಿ వ్యాప్త నిర్లిప్త. హరికథామృతసారం పాఠంలో నిన్నటి రోజున వ్యాప్తి సంధి యందు అణుమహత్తినొళిప్ప ఘన పరమాణువినొಳಡಗಿಸುವ సూక్ష్మవ ముణుగిసువ తేలిసువ స్థూలಗಳ ಅವನ మాయవిదు ధనుజ రక్కసరెల్లరివనొಳು మునిదు ಮಾಡುವುದೇನು ಉಲೂಖಲ ಒನಕೆಗಳು ధాన్యಗಳ హణివందದಲ್ಲಿ సంహరిప అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు ఇరవయ్యవ పద్యం.
దేవమానవ దానವರು ಎಂದೀ ವಿಧ ವಿಧದಲಾವಾಗಲಿಪ್ಪರು ಮೂವರೊಳಗಿಲ್ಲ ಸ್ನೇಹೋದಾಸೀನ ದ್ವೇಷಿ ದ್ವೇಷ ಜೀವರಧಿಕಾರಾನುಸಾರವಲೀವ ಸುಖ సంసార దుఃఖవత ಉಣದೊಲವರ ಗುಣಿಸುತ ಉಣ ಅವರಿಗುಣಿಸುತ ನಿರ್ಗತಾಶನನು. పదచ్ఛేదం. దేవ మానవ దానవరు ಎಂದು ಈ ವಿಧದಲ್ಲಿ ಆವಾಗಲಿಪ್ಪರು ಮೂವರೊಳಗೆ ಮೂವರೊಳಗೂ ಇಲ್ಲ ಸ್ನೇಹ ಉದಾಸೀನ ದ್ವೇಷ ಜೀವರಧಿಕಾರಾನುಸಾರದ ಸಾರದಲ್ಲಿ ಈವ ಸುಖ ಸಂಸಾರ ದುಃಖವ ತಾ ಉಣದೆ ತಾ ಉಣದಲೆ ಅವರಿಗುಣಿಸುತ್ತ ನಿರ್ಗತಾಶನನು. ప్రతిపదార్థము. దేవ దేవతలందు, మానవ మానవులు, దానవరు దానవులు ఎంబ అనడి ఈ విధದಲ್ಲಿ ఈ విధముగా ఆవాగలిప్పరు ఎల్లప్పుడూ ఉన్నారు ఈ త్రివిధ జీవరాశులు. మూవరొಳగు ఈ మూవరి యందును ఈ మూవరి యందును ఇవగే ఇతనికి అంటే శ్రీహరికి స్నేహోదాసీన ద్వేష, స్నేహ ఉదాసీన ద్వేష, స్నేహము కానీ ఉదాసీనం కానీ ద్వేషము కానీ ఇల్ల లేదు. జీవరధికారానుసారದಲ್ಲಿ జీవుల యోగ్యతను అనుసరించి ఈవ ఇచ్చును. ఏవి? సుఖ సంసార దుఃఖవ, సుఖమును నిత్య సంసారమును దుఃఖమును. సాత్వికులు దేవతలకు సుఖరూపమైన మోక్షము, రాజసులకు మానవులకు సుఖదుఖ మిశ్రానుభవ రూపమైన నిత్య సంసారము, తామసులకు అంటే దానవులకు దుఃఖానుభవమైన రూపమైన నరకమును ఇచ్చును. తా ఉణదలే తాను వాటిని అనుభవింపక అవరవರಿಗೆ వారి వారికి ఆయా వారికి ఉణిసువను కర్మ ఫలభోగములను ఇచ్చును. నిర్గతాశనను అంటే కర్మ ఫలానుభవము లేనివాడు భగవంతుడు. ఇక దేవతలు, మానవులు, దానవులు, ఈ విధంగా త్రివిధ జీవరాశులు ఎల్లప్పుడూ ఉన్నారు, సదా ఉన్నారు. ఈ త్రివిధ జీవరాశుల యందు శ్రీహరికి క్రమంగా స్నేహము, ఉదాసీనము, ద్వేషము అనేటటువంటిది లేదు. ఆయా జీవుల స్వరూప యోగ్యతను అనుసరించి సాత్వికులైనటువంటి దేవతలకు సుఖరూపమైన మోక్షము, రాజసులైనటువంటి మానవులకు మిశ్రానుభవ రూపమైన నిత్య సంసారము, తామసులైనటువంటి దానవులకు దుఃఖానుభవ రూపమైనటువంటి తమోలోకాన్ని ఇస్తాడు భగవంతుడు. అయితే తాను కర్మ ఫలభోక్త కాడు. వారి వారి కర్మ ఫలములను వారి చేత అనుభవింపజేస్తాడు భగవంతుడు. ఇది తాత్పర్యం. ఇక విశేష వివరణ. జీవరాశులు మూడు విధములు: సాత్వికులు, రాజసులు, తామసులు అని. దేవతలు మరియు మనుష్యోత్తములు సాత్విక జీవరాశులు, మనుష్య మధ్యములు రాజసులు, మనుష్యాధములు దానవులు తామసులు. ఈ త్రివిధ జీవరాశులకు క్రమంగా మోక్షము, నిత్య సంసారము, అంధంతమస్సు భగవంతుడు ఇస్తున్నాడు అని. అంటే దేవతలు మనుష్యోత్తములు సాత్విక జీవరాశులు కాబట్టి వారికి ముక్తి, మనుష్య మధ్యములు రాజసులు కాబట్టి వారికి నిత్య సంసారము, మనుష్యాధములు నరకగాములు కాబట్టి వారు దానవులు, నరకగాములు, అంధతమో యోగ్యులు. మహాభారత తాత్పర్య నిర్ణయమునందు ఆచార్యుల వారు ఇదే విషయాన్నే మనకు స్పష్టంగా చెబుతూ ఉన్నారు. త్రివిధా జీవసంఘాస్తు దేవమానుష దానవాః తత్ర దేవా ముక్తియోగ్య మానుషోత్తమాస్తత మధ్యమా మానుషా ఏతు శృతియోగ్యాః సదైవ హి అధమా నిరయాయైవ దానవాస్తు తమోలయాః ముక్తిర్నిత్యా తమశ్చైవ నావృత్తిః పునరేతయోః దేవానాం నిరయో నాస్తి తమశ్చాపి కథంచన నాసురాణాం తథా ముక్తిః కదాచిత్ కేనచిత్ క్వచిత్ మానుషాణాం మధ్యమానాం న చైతద్వయమాప్యతే.
ఆచార్యుల వారు తాత్పర్య నిర్ణయమునందు చెప్పినటువంటి ఈ ప్రమాణము యొక్క అర్థం ఏమిటి అని అంటే, దేవతలు, మానవులు, దానవులు అని ఈ జీవ సమూహము మూడు విధాలు. వానిలో దేవతలు ముక్తియోగ్యులు, మధ్యమ మనుష్యులు నిత్య సంసారులు, మానవులలో అధములు అనేటటువంటి వారు నిరయం అనేటటువంటి నరకానికి పోతారు, దానవులు తమో తమో నరక యోగ్యులు, తమస్సునకు వెళతారు. ఇక్కడ నిరయం అంటే తమస్సు. దీనికంటే ఎక్కువ దుఃఖదాయకమైనటువంటిది అంధం తమస్సు. కలి మొదలైనటువంటి అధమాధమ దానవులు అంధతమోయోగ్యులు. ముక్తి తమస్సు రెండు నిత్యమైనటువంటివి. అక్కడ వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి రారు. సాత్వికులైనటువంటి దేవతలకు నిరయ ప్రాప్తి లేదు, వారికి తమస్సు అనేటటువంటిది లేదు. అదేవిధంగా అసురులకు ఎప్పుడూ ఏ కారణము చేతైనా ముక్తి ప్రాప్తి అనేటటువంటిది లేదు. మనుష్య మధ్యములకు ముక్తి కానీ నరకము కానీ లేదు, వాళ్లకు నిత్య సంసారము. ఇదే విషయాన్నే జగన్నాథదాసుల వారు మనకు దేవ మానవ దానవరు ఎందు ఈ విధదలి ఆవాగలిప్పరు. ఈ త్రివిధ జీవరాశులు ఎల్లప్పుడూ ఉన్నారు. మూవరొళగిల్ల స్నేహ ఉదాసీన ద్వేష. భగవంతునికి ఈ త్రివిధ జీవరాశులందు సాత్వికులైనటువంటి దేవతలందు స్నేహం కానీ, రాజసులైనటువంటి మధ్యమ మనుష్యులందు ఉదాసీనం కానీ, తామసులైనటువంటి దానవులందు ద్వేషము కానీ లేదు అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ అంటే భగవంతునికి వైషమ్య నైర్ఘృణ్యములు లేవు. వీరు నావారు అని వారిని ప్రేమించటము, ఒకరిని ఉదాసీనం చెయ్యటము, ఒకరిని ద్వేషించటం అనేటటువంటిది భగవంతునికి లేదు. ఈ ద్వేషించటము ప్రేమించటము అనేటటువంటిది దోషములు. భగవంతునికి అవి ఉంటే వాడు భగవంతుడు కాడు, అవి ఉన్నవారు భగవంతులు కారు.
కాబట్టి శ్రీహరికి వైషమ్య నైర్ఘృణ్యములు లేవు అని సమర్థించేటటువంటి బ్రహ్మసూత్రముల అధికరణ సారము ఏమిటి అని అంటే, వైషమ్య నైర్ఘృణ్యేన సాపేక్షత్వా తథాహి దర్శయతి అని బ్రహ్మసూత్రం చెబుతూ ఉన్నది. భగవంతుడు సముడు, అందరినీ సమానంగా చూస్తాడు. భగవద్గీత చెబుతూ ఉన్నది, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యో అస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. నేను సముణ్ణి, సర్వభూతములయందు సర్వప్రాణులయందు నేను సమానంగా ఉంటాను. నాకు ద్వేషం కానీ ప్రేమ కానీ ఏవీ నాకు లేవు, నేను సమానంగా అందరినీ చూస్తాను జీవులను అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. భగవంతునికి వైషమ్య నైర్ఘృణ్యములు లేవు అని బ్రహ్మసూత్రం చెబుతూ ఉన్నది. అయితే మీరేమో ఇక్కడ సాత్వికులకు ముక్తి, రాజసులకు నిత్య సంసారము, తామసులకు అంధం తమస్సు ఇస్తారు కదా, అటువంటప్పుడు భగవంతుడు అందరికీ ఒకటే ఇవ్వాలి, వాడు సముడైతే. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తూ ఉన్నప్పుడు వాడు ఎలా సముడవుతాడు అనేటటువంటి ప్రశ్న మనకు సహజంగా ఉదయిస్తుంది. అయితే ఇక్కడ సమము, సమత్వము అంటే ఏమిటి అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందరూ సమానులే, మనుష్యులంతా ఒక్కటే, సమానము అంటే మనము ఒకరికి అందరికీ ఒక సమారాధన యందు భోజనం వడ్డిస్తూ ఉన్నాం వేలాది మందికి. నేను అందరినీ సమానంగా చూస్తాను, లడ్డూలు ఒకరికి ఎక్కువ తక్కువ వేయను, అందరికీ నేను పది పది లడ్డూలు వేస్తాను, నేను సమానుణ్ణి, నాకు ఏ విధమైనటువంటి వైషమ్య నైర్ఘృణ్యములు లేవు అని మనము ఒక సమారాధన యందు అందరికీ పది పది లడ్డూలు చొప్పున వేసుకుంటూ పోయినప్పుడు అప్పుడు మనకు ఆ భోజనానికి కూర్చున్నటువంటి వారి నుండి వచ్చేటటువంటి స్పందనను మీరు గమనించండి. ఒక లడ్డూ తినేటటువంటి వాడు ఏమంటాడు, నేను ఒక లడ్డూ తింటాను, నాకు పది లడ్డూలు వేశారు, తొమ్మిది లడ్డూలు వేసి ఎక్కువగా పదార్థాన్ని వ్యర్థం చేశారు, నాశనం చేశారు, వీళ్లకు పదార్థముల విలువ తెలియదు అని తిడతాడు.
ఇరవై లడ్డూలు తినేటటువంటి వాడు లేదా పదకొండు లడ్డూలు తినేటటువంటి వాడు, నేను పదకొండు లడ్డూలు తింటాను, నాకు పది మాత్రమే వేశారు, ఒకటి తక్కువ అయింది, వీరి వడ్డన సరిగా లేదు అని అంటారు. మన సమానత్వం ఎక్కడ ఉంది? మనము సమానంగా అందరినీ చూస్తామని అందరికీ పది లడ్డూలు వేసినప్పుడు మనకు ఇటువంటి స్పందన భోజనానికి కూర్చున్నటువంటి వారిండి వచ్చినప్పుడు అది సమానత్వం కాదు. సమానత్వము అని అంటే పది లడ్డూలు తినేవారికి పది లడ్డూలు, ఇరవై లడ్డూలు తినేవారికి ఇరవై లడ్లు, ఒకటి తినేవాడికి ఒకటి వేసినప్పుడు అప్పుడు భోజనానికి వచ్చినటువంటి వారందరూ బాగా వడ్డించారు, అందరికీ సమానంగా తృప్తిగా వడ్డించారు అని అంటారు. పది లడ్డూలు వేసినటువంటి వాడు ఒక లడ్డు వేసినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ఏమని మాట్లాడుకుంటారు? బాగా వడ్డించారని అంటారే కానీ ఒక లడ్డూ తినేటటువంటి వాడు నీకు పది లడ్లు వేశారు, నాకు ఒకటే వేశారు, వీళ్ళు సరిగా వడ్డించలేదు అని ఎవరు అనరు. ఇక్కడ సమానము అని అంటే ఎవరెవరికి ఎంత కావాలో అంత వడ్డించినప్పుడు మాత్రమే సమానమవుతుంది, అది సరి అయినటువంటి వడ్డన అవుతుంది. అటువంటిది భగవంతుడు జగత్ ప్రభువై జగన్నాథుడై ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్ట కార్యాలను అతడు భగవంతుడు చేస్తూ ఉన్నాడు. అటువంటప్పుడు త్రివిధ జీవరాశులు ఉన్నారు, సాత్వికులు, రాజసులు, తామసులు. ఎవరెవరికి ఏమి ఇవ్వాలో అవి ఇస్తేనే సమానత్వం అవుతుంది. కానీ నేను అందరికీ మోక్షం ఇస్తాను అని అంటే సాత్వికులు సంతోషిస్తారు. అయితే రాజసులకు వాళ్లకు మోక్షము రుచించదు, తామసులకంటూ అసలు రుచించదు. ఎందుకనంటే తెలుగులో ఒక సామెత ఉన్నది, పందికేల పన్నీరు అని. పందికి ఆ కాలువలో, మురికి కాలువలో పడి దొర్లాడితే పొర్లాడితే దానికి ఆనందం. దానిని తీసుకెళ్ళి పన్నీరు కొలనులో వేస్తే దానికి ఒళ్ళంతా మండుతుంది. కాబట్టి పందికి మురికి కాలువ, తరువాత మంచి సాత్వికులకు మంచి మనుష్యులకు పన్నీరు కొలను, ఈ విధంగా వేయాలి. ఇక్కడ త్రివిధ జీవరాశులైనటువంటి సాత్వికులకు అంటే దేవతలకు మనుష్యోత్తములకు మోక్షం, సుఖాన్ని ఇవ్వాలి, ఇస్తాడు భగవంతుడు. అది ఇస్తేనే వాళ్లకు సంతోషం. ఇక రాజసులైనటువంటి వారు, మధ్యమ మనుష్యులైనటువంటి వారికి మోక్షము వద్దు, వాళ్ళకి నరకము వద్దు. పునరపి జననం పునరపి మరణమని పుడుతూ చస్తూ ఆ పుడుతూ చస్తూ ఉండేటటువంటి మధ్య ఆ సంసారంలో అల్పమైనటువంటి సుఖాలను అనుభవిస్తూ అనల్పమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తూ స్వర్గము నరకము భూలోకము ఈ మూడు లోకాల మధ్య తిరుగుతూ ఉండటమే వాళ్లకు ఆనందము. వాళ్లకు నరకము రుచించదు, మోక్షము రుచించదు. కాబట్టి వాళ్లకు భగవంతుడు అది ఇచ్చి వాళ్లను తృప్తిపరుస్తాడు. ఇక తామసులు, ఇక్కడ నిరయము అంటే మానవులలో మనుష్యాధములు, వీళ్లకు నరకాన్ని ఇస్తాడు. నిరయం అంటే నరకం. ఇక దానవులు వాళ్ళు తమోయోగ్యులు. నిరయం అంటే తమస్సు, దానికంటే ఎక్కువ దుఃఖకరమైనటువంటిది అంధంతమస్సు. కలి మొదలైనటువంటి అధమాధమ దానవులందరూ ఈ అంధంతమస్సుకు వెళతారు. వారికి మనుష్యాధములకు నిరయము, అధమాధమ దానవులైనటువంటి కలి మొదలైనటువంటి వారికి అంధంతమస్సును భగవంతుడిస్తాడు. అంటే ఎవరెవరికి ఏది ఇష్టమో యోగ్యమో అది ఇవ్వటమే భగవంతుని సమానత్వము. వడ్డనలో ఎవరెవరికి ఎంత కావాలో అంత వడ్డిస్తే ఎలా సమానత్వమో అలాగా భగవంతుడు త్రివిధ జీవరాశులకు వారి వారికి వారి వారిని ఫలాలను ఇస్తాడట. అందుకే అన్నారు జగన్నాథదాసుల వారు, మూవరొళగిల్ల స్నేహ ఉదాసీన ద్వేష. సాత్వికులైనటువంటి దేవతలు తనను భక్తి చేస్తారని వాళ్ళయందు స్నేహం కానీ అభిమానం కానీ, రాజసులైనటువంటి మనుష్య మధ్యములు స్థిరమైనటువంటి భక్తి లేకుండా భగవంతుని యందు వారి ఐహిక కోరికలు తీర్చుకోవడానికి భక్తిని చేస్తారు కాబట్టి వారి యందు ఉదాసీనం కానీ, ఇక అంధంతమో యోగ్యులైనటువంటి తామసులు వారికి వారి యందు ద్వేషము కానీ భగవంతుడు చెయ్యడు. ఇక జగన్నాథ దాసుల వారు మూవరొళగివగిల్ల స్నేహోదాసీన ద్వేష అని చెబుతూ ఇక ముందు పం ముందటి పంక్తులందు జీవరధికారానుసారదలి ఈవ సుఖ సంసార దుఃఖవ, ఇక్కడ వారి వారి స్వరూప యోగ్యతకు అనుగుణంగా సాత్వికులైనటువంటి దేవతలకు మోక్షము, మనుష్య మధ్యములైనటువంటి రాజసులకు నిత్య సంసారము, తమోయోగ్యులైనటువంటి దానవులకు అంధంతమస్సును ఇస్తాడు భగవంతుడు. సాత్వికులైనటువంటి దేవతలు మోక్షానికి వెళితే మళ్ళీ వెనక్కి రారు, పునరావృత్తి అనేటటువంటిది ఉండదు. శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి స్వరూపానందానుభవాన్ని వాళ్ళు అనుభవిస్తారు. ఇక నిత్య సంసారులు పుడుతూ మరణుతూ నిత్య ఈ మూడు లోకాల్లో తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఇక నిత్య సంసారం ఎప్పుడూ వాళ్లకు సుఖదుఖ మిశ్రమమైనటువంటిది ఉంటుంది. ఇక తమోయోగ్య జీవులు వాళ్లకు వాళ్ళు అక్కడికి అంధంతమస్సు లోకానికి వెళ్ళిపోతే వారు కూడా మళ్ళీ ఇక్కడ పునః రావటం అనేటటువంటిది ఉండదు. శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖలేశము కూడా లేనటువంటి శుద్ధమైనటువంటి దుఃఖాన్ని వాళ్లకు భగవంతుడిస్తాడు. జీవరధికారానుసారదలి ఈవ సుఖ సంసార దుఃఖవ. సరే, వారికి అవి ఇచ్చిన ఆ ఫలములను తాను భుజిస్తాడా, తాను స్వీకరిస్తాడా అంటే తా ఉణదలె అవరవరి గుణిసువ నిర్గతాశనను. భగవంతుడు ఏ కర్మ ఫలముల లేపము లేకుండా ఫలముల లేపము లేకుండా త్రివిధ జీవరాశులకు వాటిని ఇస్తూ తాను మాత్రము వాటిని వేటిని అనుభవించకుండా ఉంటాడు. అందుకే నిర్గతాశనను అన్నారు. నిర్గతాశనను అంటే స్థూల భోగ రహితుడు, అంటే ప్రాకృతమైనటువంటి ఈ స్థూలమైనటువంటి ఫలముల అనుభవాన్ని పొందనటువంటి వాడు, దానిని అనుభవించడు. నిర్గతాశనను అంటే ఆహార వర్జితను, అంటే తాను ఈ కర్మ ఫలములను త్రివిధ జీవరాశులకు అందించి తాను మాత్రము తనదే అయినటువంటి, మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా స్వాఖ్య రస ఫలభోక్తగా ఉంటూ అప్రాకృతుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రాకృత భోజన రహితుడు, స్థూలభోగ రహితుడు, అనిర్గతాశనను అని చెబుతున్నాను. ఈ విధంగా భగవంతుడు త్రివిధ జీవరాశుల యందు ఉండి ఈ త్రివిధ జీవరాశులు సదా ఉంటారు. సదా భగవంతుడు జీవరాశుల యందు ఉండి వారి వారి యోగ్యతానుసారంగా, స్వభావ గుణానికి అనుగుణంగా, కర్మానుసారంగా సుఖ సంసార దుఃఖములను వారికి ఇస్తూ వారి యందు ఏ విధమైనటువంటి స్నేహము, ఉదాసీనము, ద్వేషము లేకుండా ఆ ఫలములను తాను అనుభవించకుండా ఉంటూ వారికి త్రివిధ జీవరాశులకు వారి వారి కర్మ ఫలములను వారు అనుభవించేటట్లుగా చేస్తాడు భగవంతుడు. ఈ విధంగా త్రివిధ జీవరాశులందు ఉన్నటువంటి భగవంతుని వ్యాప్తిత్వ విశేషాన్ని చెబుతూ ఈ జగద్వ్యాపారము అనుక్షణము ఎడ తెరిపి లేకుండా, ఒక్క క్షణము విరామము లేకుండా భగవంతుడు ఈ త్రివిధ జీవరాశుల యందు ఉండి వారు చేత కర్మలు చేయించి చేయిస్తున్నాడు. కాబట్టి జగద్వ్యాపారము మనకు నడుస్తూ ఉన్నది. లేకపోతే జగద్వ్యాపారమంతా స్థగితమై స్తంభించిపోతుంది అని చెప్పిన చోట ఈ పద్యానికి వివరణను ముగిస్తూ రేపు ఇరవై ఒకటవ పద్యము. ఎಲ್ಲಿ ಕೇಳಿದರೆಲ್ಲಿ ನೋಡಿದರೆಲ್ಲಿ ಬೇಡಿದರೆಲ್ಲಿ ನೀಡಿದರೆಲ್ಲಿ ಓಡಿದರೆಲ್ಲಿ ಆಡಿದರೆಲ್ಲಿ ಇರುತಿಹನು ಬಲ್ಲಿದವರಿಗೆ ಅತಿ ಬಲ್ಲಿದನು ಸರಿಯಿಲ್ಲ ಇವಗಾವಲ್ಲಿ ನೋಡಲು ಖುಲ್ಲವ మానవరొల్ల నప్రతిమల్ల జగకెల్ల అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.